మొదలెడదాం. డాక్టర్ నన్నపనేని శ్రీ నన్నపనేని రాజశేఖర్ గారు రచించినటువంటి జ్వాలామణుల నలభై వీరనారీమణుల కథలో ఇవాళ ముప్పై నాలుగవ కథ ప్రీతిలత వడ్డేదారు గారిని గురించి తెలుసుకుందాం. ఈమె పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరం తూర్పు బెంగాల్లో స్వాతంత్ర్య ఉద్యమం తారా చే తారాస్థాయిని చేరుకున్న సమయం. ఆ సమయంలో ఆంగ్ల పాలకులకి వందే మాతరం దెబ్బ తగిలింది. అంటే వందే మాతరం వందే మాతరం అంటూ అందరిలో జాతీయ భావాన్ని రగులు కొల్పారనమాట. మన ఆంధ్రప్రదేశ్లో అయితే వందే మాతరం అంటే పోలీసులు అన్ని చోట్ల అరెస్ట్ చేస్తుంటే కొంతమంది నాయకులు ఏం చేశారంటే వంద ఏ మాత్రం అని పళ్ళను గురించి అడుగుతున్నామా అని ఒక నానుడిని కూడా తీసుకొచ్చారు. అంటే పళ్ళు వంద ఏ మాత్రం అని అడిగాను. అలా అంటే చెప్పటం వందే మాత్రమే, కానీ వాళ్ళని పక్కదారి పట్టించడం కోసం అలా కూడా మాట్లాడినట్లుగా మనం వింటూ ఉంటాం, విన్నాం కూడా. ఇక ఆ సమయంలో బెంగాల్ అంటేనే విప్లవ వీరులకు, విప్లవ సంస్థలకు ఒక కాణాచి ఆ రోజుల్లో. అట్లాగే ఈ బెంగాల్లో విప్లవ వీరులు సింహగర్జన చేశారు. మాస్టర్ డాగా పిలువబడే సూర్యసేన నేతృత్వంలో, ఈ సూర్యసేనని డాగా పిలిచేవాళ్ళు అనమాట. ఇప్పుడు యాభై మంది యువ కిషోరాలు, అంటే బాగా యువకులు అన్నమాట, మాతృభూమి విముక్తి కోసం నూనూగు మీసాల యవ్వనాన్ని దేశం కోసం అర్పించడానికి సిద్ధమయ్యారు. అందరూ యువకులే, అంటే అంతా ఇరవై
ఇప్పుడు కట్టేసావా?
లోపోళ్ళు, సుమారుగా ఇరవై ఐదు లోపోళ్లే.
రెండోది వెయ్యాలి.
అంటే అంత వారు చేసినటువంటి సాహసాలుని చిట్టగాంగ్ వీరకిషోర్ అంటే బంగ్లాదేశ్లోనే ఉంది ఈ బెంగాల్లో ఈ చిట్టగాంగు, అందుకని వాళ్ళందరినీ చిట్టగాంగ్ వీరకిషోరాలుగా పిలిచేవాళ్ళు అనమాట ఆ రోజుల్లో. సుమారుగా ఆ ప్రాంతంలో వాళ్ళు అనమాట వాళ్ళంతా ఈ యాభై మంది యువకిషోరాలు సూర్యసేన నాయకత్వంలో ఇది చేశారు. ఆ యాభై మంది వీరకిషోరాల్లోనే ఇరవై ఒక్క సంవత్సరాల బగ బగ మండే ఈ జ్వాలా ప్రీతిలత వడ్డేదారు కూడా ఉందన్నమాట. స్త్రీ అయినా సరే పోరాడి అవసరమైతే వాళ్ళ మీద బాంబులు వేసి, అవసరమైతే వాళ్ళని ఎదుర్కొని మనం స్వాతంత్రం సంపాదించాలి అనే విప్లవ వీరుల జాబితాలో ఆ గృ ఆ సంస్థలో ఈమె కూడా ఒక ఆమె, ఈ ప్రీతిలత వడ్డేదారు. ఈమె The Chittagong దగ్గర పాటి అనే ప్రాంతం ఉంది. అక్కడ దల్ఘాట్ అనే ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఇప్పుడు మే పంతొమ్మిది వందల పదకొండు ఐదో తారీఖు మే పంతొమ్మిది వందల పదకొండులో జరిగించింది. తల్లి తండ్రులు ఎవరై అంటే ప్రతిభ, అలాగే జంగ్బంద్ జగ్బంద్ వడ్డేదార్ జగ్బంద్ వడ్డేదారు తండ్రి, ప్రతిభేమో తల్లి. ఈమెకి చాలా చక్కని విద్యని అందించారు వాళ్ళు. ఆ చదువుకునే సమయంలోనే దేశం పరాయి పాలనలో మనం ఉన్నామని తెలుసుకుందాం. అంతేకాకుండా బ్రిటిష్ పాలకుల ఆగడాలు ఆమెను స్వతంత్ర స్వరాజ్య సంగ్రామం వైపు నడిపించినాయి అనమాట. అంటే వాళ్ళు చేసిన ఆగడాలు ఎన్ని అని కాదు, మనం చరిత్ర సరిగా చదువుకుంటే వాళ్ళ ఆగడాలన్నీ మనకి తెలుస్తాయి బాగానే. విద్యార్థి దశలోనే ఆమెకు ఔత్సాహిక విప్లవాత్మక కార్యకలాపాలకు నాయకత్వం వహిస్తున్న కొంతమంది మహిళలతో పరిచయం ఏర్పడింది. మరి అందుకనే విప్లవాత్మక కార్యకలాపాలు నడిపేటువంటి మహిళలతోనే ఆమెకు పరిచయం ఉండటం వలన ఆ వైపుగానే ఆమె పయనించింది.
అప్పటికి మాకు
ఇలా మహిళల్లో విప్లవాత్మక కార్యక్రమాల్లో పాల్గొన్న ఆమె ఎవరంటే లీలా నాగ్ ఒక ఆమె ఉంది.
మనం మాట్లాడితే
ఆమె ఢాకా విశ్వవిద్యాలయంలో విద్యార్థిని. ఇది బంగ్లాదేశ్లో ఉంది. ఇప్పుడు ఈ ఢాకా అక్కడ ముఖ్యపట్టణం కదా.
అది అసలు ఆయన ఆగడాళ్ళు.
ఈ లీలా నాగ్తో ఈమె కూడా చేరిందనమాట. అదే సమయంలో సుభాష్ చంద్రబోసు సహచరురాలు కూడా ఆమె లీలా నాగ్. ఆమె దీపావళి సం దీపావళి సంఘం అనే విప్లవ సమూహాన్ని స్థాపించారు. ఎవరు? లీలా నాగ్. ఈ సంస్థ మహిళలకు పోరాటాల్లో శిక్షణ ఇచ్చేది. అలాంటి ఈ సంస్థలో ఈ ప్రీతిలత వడ్డేదార్ గారు క్రియాశీలక సభ్యురాలైందనమాట. అంటే యాక్టివ్ మెంబర్గా అందులో పనిచేసింది.
ఆటలు వచ్చారు
ఆ విప్లవ సంస్థ పేరు ఏంటంటే దీపావళి. ఇక ఉన్నత విద్య కోసం కలకత్తాలో బెతున్ కాలేజీకి వెళ్ళింది. అక్కడే మాస్టర్ డాగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ ప్రముఖ విప్లవ నాయకుడు సూర్యసేను చూసింది. ఆయన ద్వారా ప్రేరణ పొందింది. ఈ మాస్టర్ సూర్యసేన్ అంటే మాస్టర్ డా నేతృత్వంలో తిరుగుబాటు బృందంలో తను చేర్చుకోవాలని కూడా కోరిందనమాట. అయితే మరి మొదట్లో తిరస్కరించారు.
చూసి ఇటు పక్కకు రాలేక
ఎందుకునో ఏమో, ఎలాంటిదో ఆ బ్రిటిష్ వాళ్ళు పంపిన మనిషి ఏమో తెలియదు కదా, అందుకని అలా సందేహం వచ్చి వాళ్ళు తీసుకోలేదు. ఎందుకనో సంకోచించారు. అయితే బ్రిటిష్ పాలన నుంచి భారతదేశాన్ని విడిపించాలన్న ఆమె అచంచలమైన దృఢనిశ్చయాన్ని ఆ తర్వాత గమనించింది ఈ సంస్థ, విప్లవ సంస్థ, సూర్యసేన్ నాయకత్వంలో నడిచే సంస్థ.
అందుకని ఆ తర్వాత అంగీకరించారన్నమాట ఆమెను చేర్చుకోవటానికి సభ్యురాలిగా. ఇక కలకత్తాలో రహస్యంగా ఓ బాంబులు తయారు చేసే కర్మాగారం నుంచి బాంబు కేసులను సేకరించే అత్యంత క్లిష్టమైన పనిని ఈ ప్రీతిలత వడ్డేదారికి అప్పగించారు. మొట్టమొదటిలోనే అప్పగించారు. ఆ తర్వాత ఆ బెంగాల్లోని వివిధ రహస్య సంఘాలకు చెందిన మహిళలు హాజరైన మహిళా సమావేశాలను నిర్వహించడం ప్రారంభించింది. రహస్య సంఘాలు ఎందుకుంటాయి అంటే చట్టబద్ధంగా కాకుండా చట్టానికి వ్యతిరేకంగానైనా సరే మనం స్వాతంత్రం సంపాదిద్దాం అంటే కేవలం మామూలు పద్ధతుల్లో కాకుండా విప్లవ పద్ధతుల్లో ఎప్పుడైతే వాళ్ళు ప్రయత్నిస్తారో అలాంటి సంస్థలన్నీ రహస్యంగానే ఉంటాయి సహజంగా. అలాంటి మహిళలకు అందరికీ ఈమె సమావేశాలను ఏర్పాటు చేయడం ప్రారంభించింది. అలాగే జైళ్లలో ఉండేటువంటి విప్లవ యోధులకు బంధువుగా నటిస్తూ ఉండేది, వారిని కలిసేది, వాళ్ళ దగ్గర నుంచి రహస్య సమాచారాలను సేకరించేది. ఆమె ప్రతి పనిని అంకిత భావంతో చాలా నేర్పుగా చేసేదన్నమాట. ఇక పహర్తలి అనే ప్రాంతంలో బ్రిటిష్ పాలకులకి ఒక గెస్ట్ హౌస్ ఉంది, క్లబ్ హౌస్. దాన్ని క్లబ్ హౌస్ అంటారు, గెస్ట్ హౌస్ అంటారు. అక్కడ వీళ్ళందరూ ఈ బ్రిటిష్ పాలకుల్లో పెద్దవాళ్ళందరూ తాగి తందనాలు ఆడే ఒక భవనాన్ని నిర్మించారన్నమాట. ఆ దరిద్రపు అలవాటే మన భారతదేశంలో మన పెద్దలకు కూడా వాళ్ళు స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిన తర్వాత కూడా వచ్చిందనమాట. అలాగే పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ ఇవాళ మీరు చూస్తే కనీసం తొంభై ఐదు శాతం మంది తాగుబోతులే. అంటే రోజు తాగినా తాగకపోయినా మొత్తానికి క్లబ్లో కలిసి తాగకుండా వీళ్ళు ఉండరు. ఆ భవనం దగ్గర గోడ మీద ఇలా వ్రాశారు వాళ్ళు. ఇది ఆ బ్రిటిష్ వాళ్ళ ఆ మహర్తలలో పహర్తలలో ఉన్నటువంటి గెస్ట్ హౌస్ మీద ఏమని రాశారంటే, కుక్కలు మరియు భారతీయులకు ఇక్కడ ప్రవేశం లేదు అని. అంటే ఎంత నీచంగా మనని చిత్రించారో చూడండి బ్రిటిష్ పాలకులు. ఇప్పుడు ఏమైంది, బ్రిటిష్ ప్రధానమంత్రి ఎవరు? మన ఇండియా మూలాలు ఉన్నటువంటి ఋషి సునాక్ గారు. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు, ఇన్ఫోసిస్ సుధా గారి అల్లుడు ఆయన. ఆయన మొన్న తనతో పాటుగా కుక్కను కూడా తీసుకెళ్ళి అక్కడ కూర్చుని ఒక ఫోటో దిగి మనకు పెట్టాడు. అంటే ఏదైతే వాళ్ళు మనని అవమానం చేయటానికి ఇండియా వాళ్ళు ప్రవేశం లేదు, కుక్కలకి ప్రవేశం లేదన్న చోట బ్రిటిషు పార్లమెంటులోనే ఆయన ఆ పని చేశాడు అని మనం ఒక ఫోటోను చూశాను. అంటే మన భారతీయులు ఎవరు కూడా ఎక్కడ మన పరిపాలకులు ఎలాంటి దరిద్రపు ఎదటి వాళ్ళని హీనపరిచేటువంటి ఎప్పుడు చేయలేదు మనోడు.
ఆ తర్వాత డాక్టర్ ఈ మాస్టర్ డా ఉన్నాడు కదా సూర్యసేన్ గారు, అప్పుడు ఆయన బృందంలో వాళ్ళకి ఇలా మహిళా బృందాలందరికీ కూడా నెత్తురు సలసలా కాగింది ఈ వా ఈ రాసినటువంటి ఆ రాతను చూచి. ఇక పగ తీర్చుకోవాలనుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో సూర్యసేన్ గారు తమ ప్రఖ్యాత చిట్టగాంగ్ ఆయుధ దాడులకు ప్రణాళికను రచించాడు. ప్రీతిలత కూడా అందులో ఉంది ఆ ప్రణాళికలో. అంటే ఆయుధాలని దోచుకురావటం అక్కడి నుంచి. ఈ సాహసోపేతమైన మిషన్లో ఈ ప్రీతిలత వడ్డేదారు గారు చాలా చురుగ్గా పాల్గొంది. ఈ సంఘటన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఆమె బృందం మీద మరి చాలా సమావేశాలు, మహిళా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఆ సమాయత్తం చేసి అనేక రకాలుగా తేజో వాళ్ళలో స్ఫూర్తిని రగిలించేది కదా. అందుకని ఆమె బృందం మీద బ్రిటిష్ వాళ్ళు పూర్తి బలగాలతో దాడి చేశారు. మరి చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా బలగాలతో అయితే ఆమె ఎక్కడ చిక్కదు అని చాలామందిని అరెస్ట్ చేశారు. అయితే కొంతమంది సభ్యులు తప్పించుకోగలిగారు. అందులో ప్రీతిలత కూడా ఉన్నది. అంటే చాకచక్యంగా ఏం కూడా తప్పించుకుంది. ఇక పంతొమ్మిది వందల ముప్పై రెండులో మరల భారతీయుల పట్ల వివక్షాపూరిత వ్యవహార శైలికి చిహ్నమైనటువంటి చిట్టంగాంగులోని పహర్తాలి యూరోపియన్ క్లబ్ హౌస్, ఇందాక చెప్పుకున్నాం కదా, కుక్కలకు భారతీయులకు దా అక్కడ ఇప్పుడు ఈ యూరోపియన్ క్లబ్ హౌస్ మీద దాడి చేయాలని నిర్ణయించుకున్నారన్నమాట. ఈ ఈమె ఈ ఈమె చాలా నిబద్ధత గల యోధురాలు కదా, విప్లవ యోధురాలు కదా, అందుకని బృందాన్ని ఏర్పాటు చేసింది. వారికి ఆయుధ శిక్షణ కూడా ఇచ్చింది. ఆ క్లబ్ హౌస్ మీద దాడికి సన్నాహాలు ప్రారంభించింది అనమాట పంతొమ్మిది వందల ముప్పై రెండులో. ఇక పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ముప్పై ఏడున ముప్పై రెండు ఇరవై మూడున పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై మూడున తన తోటి విప్లవకారులతో కలిసి ఆ బ్రిటిష్ ఆధిపత్యానికి చిహ్నమైనటువంటి ఆ క్లబ్ హౌస్ మీద ధైర్యంగా దాడి చేసింది. ఇక భీకరంగా తుపాకీ గుళ్ళతో దాన్ని తూట్లు పొడవటం మొదలెట్టారు ఈ విప్లవకారుల అందరూ కూడా. ఆ బుల్లెట్ల దాడికి తెల్లళ్ళు పిచ్చెక్కిపోయారు, ఒక్కసారిగా బెంబేలెత్తారు. అనేక మంది అక్కడికక్కడే కుక్కచావు చచ్చారు. అంటే చాలామంది ఆ క్లబ్ హౌస్లో ఉన్నవాళ్ళు చనిపోయారు అనమాట. కానీ వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళ సైన్యమే ఉంటుందిగా. ఈ సమయంలోనే దురదృష్టవశాత్తు మన సమర జ్వాలామణి అయినటువంటి ప్రీతిలత వడ్డేదార్ కాళ్లలోకి బుల్లెట్లు దూసుకెళ్ళాయి.
వెంటనే పోలీసు బలగాలు ఆమెను చుట్టుముట్టాయి. శత్రువులు తనను చుట్టూ ముడుతున్నారని గ్రహించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి ప్రాణాలతో దొ లై దొరకకూడదు అనుకుంది. ఎందుకంటే దొరికితే అనవసరమైన చిత్రహింసలు ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ అక్కడి నుంచి బయటికి రావటం కూడా కష్టం కదా. అందుకని వెంటనే ఆత్మార్పణ చేసుకుంది. అంటే తన జేబులో, ఈ విప్లవకారులందరూ కూడా జేబులో సైనైడ్ గుళికలు ఉంచుకుంటారు సహజంగా. ఏదైనా ప్రాణాపాయం వచ్చిందనుకుంటే శత్రువు చేతిలో చావకుండా తమకు తాము ఆత్మార్పణ చేసుకుంటారు. అది తీసుకుంది, ఆ సైనైడ్ గుళిక నోట్లో వేసుకుంది. ఆ రకంగా బలిదానమైంది. అంతిమంగా మాతృభూమి రక్షణ కోసం తమ జీవితాన్ని త్యాగం చేసిందన్నమాట. ఈ ప్రీతిలతకు కలకత్తాలో ఓ పార్కులో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. అయితే ప్రీతిలత గురించి దాదాపుగా బెంగాలీలు, చిట్టగాంగ్ వాసులకు తప్ప చాలామందికి తెలియదు ఇతరులకి. అంటే ఆ ప్రాంతంలో వాళ్ళకే తెలుసు, బెంగాల్ రాష్ట్రంలో వాళ్ళకి, ఆ చిట్టగాంగ్ ప్రాంతం వాళ్ళకి. ఇలాంటి మన దేశ సమర జ్వాలామునులను గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇంతటి స్ఫూర్తితో ప్రాణాలకు తెగించి పోరాడినటువంటి ఈ వీరనారీమణుల అందరూ కూడా మనకి ఉత్తేజాన్ని కలగజేసి మనకు స్వాతంత్ర్యం వాళ్ళ వచ్చింది కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మళ్ళీ మనం కోల్పోకూడదు, దీన్ని కాపాడుకోవాలి, ఇతరుల ప్రలోభాలకు లొంగకూడదు అనే సందేశం ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఇవాళ మన దేశాన్ని మళ్ళీ ఇతర దేశాల చెప్పు చేతులలో ఉన్నటువంటి నాయకుల చేత పరిపాలించాలని అమెరికాలోని జార్జ్ సొరోస్ అనే ఒక పెద్ద మల్టీ మిలీనియర్ ప్రయత్నిస్తున్నాడు. వాళ్ళ చెప్పు చేతుల్లో మనం ఉండాలని, అందుకే మోడీ ప్రభుత్వాన్ని పడగొట్టాలని కేవలం అమెరికా వాళ్లే కాదు, ఇతర ఐరోపా దేశాలన్నీ, అలాగే చైనా, పాకిస్తాన్ ఇలాంటి దేశాలన్నీ కూడా ప్రయత్నిస్తూ ఇరాన్లో ఒకప్పుడు ఉన్నటువంటి ఒక స్వాతంత్ర సమరయోధుడిని, జాతీయ భావాలు కలవాడిని ఎలా దింపేశారో ఈ అమెరికా వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు, అలాగే ఇవాళ మోడీని గారిని కూడా దింపేసి తమ చెప్పు చేతల్లో ఉండే ప్రభుత్వాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయాలనే తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఆ ఎలక్షన్లో ఈ డబ్బులు వెదజల్లి మన దేశద్రోహులందరికీ వెదజల్లి, మన పత్రికలకి వెదజల్లి, అలాగే మీడియాకి వెదజల్లి, అలాగే టీవీలకు వెదజల్లి వాళ్ళందరి చేత మోడీ మీద వ్యతిరేకంగా రాయించి ప్రజలలో వ్యతిరేక భావాన్ని కలగజేయాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించి మనం జాతీయ భావాలు గల వ్యక్తిని మనం మళ్ళీ మన దేశానికి ప్రధానిగా ఆయనను ఉంచుకునే ప్రయత్నం చేయాలని మనం గట్టి నిర్ణయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఆసన్నమైందనమాట. స్వస్తి.